మరి ఇప్పుడు మీరు ఇంత నిర్దిష్టంగా ఇంత బలీయంగా చెప్తున్నారు మీరు. కానీ వేణుస్వామి గారు లాంటి చాలా సుప్రసిద్ధ జ్యోతిష్కుడు ఆయనేమో తొడగొట్టి ఛాలెంజ్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు, ఆయనే ముఖ్యమంత్రి అని చెప్పి పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఎక్కడ తేడా వస్తున్నది సుధీ గారు?
మీరు ఆయన గమనించండి, 2014లోనూ జగన్ ముఖ్యమంత్రి అన్నారు ఆయన, 2019లోనూ ముఖ్యమంత్రి అన్నారు ఆయన, 2024లోనూ ముఖ్యమంత్రి అన్నాడు, మళ్ళీ 2029లోనూ ఆయనే ముఖ్యమంత్రి. ఆయన మాట మార్చని మనిషి, ఎప్పుడూ ఒకే మాట మీద నిలబడతారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
కాదండి, అలా మాట మాట తప్పము మడమ తెప్పము అంటే అట్లాగే ఆస్ట్రాలజీ కదా ఇది.
ఇక్కడ ఒకటండి,
గ్రహస్థితులు మారిపోతాయి, గోచారాలు మారిపోతాయి, దేశకాలమాన పరిస్థితులు మారిపోతాయి మీరు చెప్పినట్టు.
2019లో ఆయన ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆశీర్వచనం ఇచ్చారు. ఆయన వీడియో ఉంటుంది చూడండి, దాంట్లో దేశ రాజకీయాల్లో అత్యంత విలువైన స్థానం కలగాలి మీకు అని కోరుకుంటున్నానని చెప్పి ఆశీర్వచనం ఇచ్చాడు. రాష్ట్ర రాజకీయాల్లో కాదు,
దేశ రాజకీయాలు, జాతీయ రాజకీయాలు,
జాతీయ రాజకీయాలు. కావాలంటే వీడియోలు ఉంటాయి, గమనించండి. దీన్ని బట్టి ఆయన శాస్త్రం చెప్తున్నాడా లేదంటే ఒక పార్టీకి అనుకూలమైన
ఆయన వ్యక్తిగతమైన అభిమతాన్ని,
తన యొక్క ఇష్టాన్ని శాస్త్రం ద్వారా తెలియపరుస్తున్నాడు.
విష్ఫుల్ థింకింగ్ అదేలేండి. తర్వాత ఇంకొక ఆయన టీవీఎల్ఎన్ నరసింహాచార్యులు గారు ఎవరో ఒక ఆయన, ఆయన అయితే ఏకంగా చంద్రబాబు గారి కుప్పంలో ఇన్ని వేల ఓట్లతో, ఇన్ని వేల ఇన్ని వందల ఓట్లతో దారుణంగా ఓటమి పాలవుతారని చెప్పి ఆయన బాహాటంగా చెప్పి, అసలు నాలా చెప్పేవాడు ఇంకెవడు లేడు ఈ ప్రపంచంలో అని కూడా ఆయన ఛాలెంజ్ చేస్తున్నారండి.
చెప్పటం ఏముందండి, నోటికొచ్చిన మాట ఏదైనా మాట్లాడదు, దానికి ఏదైనా ఆధారమో దానికి ఒక రకమైన గణితమో ఏదైనా ఉంటే చూపెట్టమనండి. చర్చ చేసేటప్పుడు ఊరికే నేను నోటికొచ్చిన వాళ్ళు మాట్లాడారంటే కాదు. ఇప్పుడు నేను మీతో ఇందాక విశ్లేషణలో ఇంత టైం పట్టినా పర్లేదని చెప్పని, ఈ గ్రహం ఈ నక్షత్రం ఈ ప్రాంతాన్ని ఇలా ప్రభావితం చేస్తుంది, అందువల్ల వచ్చేసేసి చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు అన్నట్టు ఆయన కరెక్ట్గా ఆ రోజు మాట్లాడేటప్పుడు అపోజిషన్ క్యాండిడేట్ పేరు కూడా తెలిసి ఉండదు ఆయనకి. చంద్రబాబు నాయుడు ఓడిపోవాలని ఆయన కోరుకున్నాడు కూడా ఆ మాట చెప్పాడు. బాలకృష్ణ ఓడిపోతాడు, ఓడిపోయేదాకా వస్తాడు, పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు. ఆయన మాటలో వీడియో నేను కూడా చూశాను.
మరి అంత ఇప్పుడు శాస్త్రాన్ని
ఇప్పుడు ఒకటండి, మేబీ రాజకీయంగా ఓడిపోవచ్చు, ఓడిపోకపోవచ్చు, దాన్ని మనం కరెక్ట్గా దాని ప్రకారం మనం మాట్లాడేది కొంతవరకు ఇప్పటికి అప్రస్తుతం. కానీ ఏంటంటే దాన్ని చెప్పేటప్పుడు ఇప్పుడు అలా ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది. అక్కడ మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన ఒక పెద్ద సిద్ధాంతిని ఇప్పుడు ఇందిరాగాంధీ కలుస్తానని వస్తే, అమ్మ నేను నిన్ను కలవను, నువ్వు నీతో ముఖం చూస్తూ మాట్లాడను, మధ్యలో ఒక తెరాడు కట్టించి తర్వాత ఇందిరాగాంధీని గారిని కూర్చోబెట్టి యువతలేని కూర్చొని ఆమెకు చెప్పాడు, నీ కొడుకు చనిపోతాడు, నిన్ను అరెస్ట్ చేస్తారు, జైల్లో వేస్తారు, కానీ మళ్ళీ నీకు అధికారం వస్తుంది, చాలా గొప్ప పరిస్థితి మళ్ళీ తిరిగి పొందగలుగుతావు, ఈ పరిహారాలు చేయని చెప్పి తెలుగు సిద్ధాంతి.
నిజంగా చెప్పాలి, పెద్దమాల్లాది ఆయన ఉండాలి, ఇప్పుడు లేరులేండి, చనిపోయారు.
ఎవరండి ఆయన?
అసలు నువ్వు విధవరాలివి కాబట్టి నీ మొహం చూడను. సరే, ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఆయనకున్న నియమాల్లో మనం దేన్నైనా సరే ఇవాళ ఆ మాట అంటే ఆడవాళ్ళకి చాలామంది కోపం వస్తుంది కాబట్టి నేను నిన్ను చూడనమ్మా, కానీ నువ్వు అడిగావు కాబట్టి
అదేలేండి, అప్పుడున్న అదే అప్పుడున్న సామాజికమైన సంప్రదాయాలు అలా ఉన్నాయి సార్.
నేను నీకు ఫలితం చెప్తాను కాబట్టి వచ్చేసి ఆమె కూర్చోబెట్టి తెరడ్డు కట్టించి యువతల తెరవతల తను కూర్చొని తన ప్రశ్నగా తీసుకున్నారు, ఇంకో రకంగా తీసుకుని ఇంకో రకంగా తీసుకుని ఆమె ఫలితాలు చెప్పాడు. సంజయ్ గాంధీ గారు అది కూడా విమాన ప్రమాదంలో నీ కొడుకు చనిపోతాడని చెప్పాడు. చనిపోతాడు కాబట్టి దానికి ఆ అబ్బాయిని కాపాడటానికి నేను పూజ చేసి ఓ రక్షిస్తాను, అది ఆయన కట్టండి, ఆ గండం తప్పుతుందని కూడా చెప్పాడు. అయితే కారణాల రీత్యా వాళ్ళు రాజీవ్ గాంధీ గారు పైలట్ అయిన కారణం చేత ఆ రక్ష రాజీవ్ గాంధీ గారికి కట్టారు.
ఓకే,
అది ఎందుకంటే విమానాలు తిరిగేది ఆయన కదా, ఈయనకేముందిలే అని చెప్పేసి ఆయనకు కట్టారు.
అదే పుత్రగండం అంటే ఆయనకు అనుకున్నారు, విమాన ప్రమాదం అంటే
పెద్ద కొడుకు ఆయన అప్పటికే పైలట్గా ఉన్నారు కాబట్టి ఆయనకు అనుకున్నారు. ఆయన సేవ్ అయ్యాడు, సంజయ్ గాంధీ గారు చనిపోయాడు. అలా తర్వాత ఇందిరాగాంధీని జైల్లో వేశారు. ఆ తర్వాత మళ్ళీ ఆమె బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పార్టీ మార్చి ఇందిరా కాంగ్రెస్ స్థాపించి తను మళ్ళీ మొత్తం వచ్చేసి దేశం మొత్తం ఒక మంచి భారీ మెజార్టీతో గెలవగలిగారు కదా.
అవును. ఇప్పుడు నార్మల్గానే యాస్ట్రాలజీ పోకడలు ఎలా ఉన్నాయంటే, ఈ హేతువాదులు ఎలాగైతే విమర్శిస్తారో, ఎలాగైతే అసలు మన మన అంటే హిందూ నమ్మకాలను కానీ హిందూ మతంలో ఉండే కొన్ని సంప్రదాయాల్లోనే కదా జ్యోతిష్యం కూడా ఒకటి హిందూ సమాజంలో, వాటిని వాళ్ళు ఏ విధంగా అయితే ప్రశ్నించి వాటిని ఎలాగైతే ఎదిరిస్తారో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఈ జ్యోతిష్య పండితులు తాలూకా ప్రవచనాలు కానివ్వండి, లేకపోతే వ్యాఖ్యానాలు, విశ్లేషణలు ఏమైనా కావచ్చు, అవన్నీ కూడా అలాగే ఉంటున్నాయండి. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు నార్మల్గా ఒక చిన్న పాప పుట్టినప్పుడు, పాప బాబా పుట్టినప్పుడు వెంటనే జాతకం అయ్యారుగా, టైం ఏదో తీసుకుంటారు కదండి, వెంటనే పుట్టిన వెంటనే
పురుడు 11 రోజులు మాట్లాడద్దు అంటాం కదా,
మాట్లాడద్దు అంటారు కదా. బట్ వేణుస్వామి గారు వెంటనే వచ్చి చిరంజీవి గారి మనవరాల గురించి, క్లీంకార గురించి వెంటనే మాట్లాడారు. నేను అనుకున్నాను ఇదేంటి, ఇది శాస్త్ర విరుద్ధం కదా, ఇలా చెప్పకూడదు కదా.
మీరు ఖాళీ ఉంచట్లేదు, ఆయన కూడా అత్యుత్సాహం అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇంకోటండి, ఇప్పుడు దేశకాల పరిస్థితుల ప్రకారం అంత టైము ఇవ్వట్లేదు. ఇంకొకటి, ఈ జ్యోతిష్యం పరంగా చూసుకుంటే నాకంటే మీకే ఎక్కువ తెలుసుండొచ్చు. వేణుస్వామి గారి అంతకుముందు ఏం చేశారు, ఎలా వచ్చారు, ఇప్పుడు ఈ రకమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రావటానికి ఆయనకు ఉన్నటువంటి సపోర్ట్ చేసినటువంటి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు నాకంటే ఎక్కువ మీకే తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ఎలా వచ్చారు అనే దాంట్లో ఇప్పుడు శాస్త్రపరంగా కూర్చొని ఒక నలుగురు పండితులతో చర్చ చేయమనండి, చేయరు ఆయన. నాకేంటి ఇది అవసరం లేదు అంటే, ఒకటి ప్రతి వ్యక్తికి ఒక టైం నడుస్తుంది.
కరెక్ట్.
ఆ వ్యక్తి టైం నడిచేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు కూడా ఒప్పులైపోతాయి, ఓవర్లాప్ అయిపోతాయి. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇవాళ మాట్లాడింది మీరు మాట్లాడుతున్నారు, 2014లో మీరు ఎందుకు మాట్లాడలేదు?
2014లో జగన్ ముఖ్యమంత్రి అవుతాడు అన్నప్పుడు ఆ క్వశ్చన్ ఎందుకు వేయలేదు ఆ రోజున?
అవునండి.
19లో అయ్యాడు, 24లో అవుతాడంటున్నారు. సరే 29 కూడా ఆయనే అవుతాడంటున్నారు. ఇంకొక ఆయన ఉన్నాడు, నేను అఘోరానని వచ్చాడు, జగన్ చనిపోయేంత వరకు ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడని చెప్పి మాట్లాడారు.
బాబా
అన్ని ఛానల్లోనూ వచ్చింది. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు చెప్పేదానికి మాకు ఇంతే, మేము ఇలానే చెప్తాం, ఎందుకంటే మాకు భగవంతుడు మాతో మాట్లాడి చెప్తాడు అన్నట్టు చెప్తున్నారు. నిజమైతే అయ్యుండొచ్చేమో, నేను కాదన్న కానివ్వండి. కానీ అంత గొప్ప వ్యక్తులైనటువంటి వ్యక్తులు నిజంగా ఒక వ్యక్తిని ప్రమోట్ చేయడానికి తీసుకునే బాధ్యత సమాజాన్ని అభివృద్ధి చేయడానికి తీసుకుంటే కొన్ని కోట్ల మందికి ఉపయోగపడుతుందిగా.
ఉపయోగపడే శాస్త్రం కదా ఇది, ఆస్ట్రోలాజికల్ అంటారు కదా. మీరు ఇందాక చెప్పిన మాట కరెక్ట్.